ఇచ్చిన జీవోను వెంటనే అప్రెంటిస్ విధానంతో ఇచ్చిన జీవోను
విధానంతో వచ్చేటువంటి డిఎస్సిని
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. జీవో పదకొండు, పన్నెండు, పదమూడును విడుదల చేసింది. అయితే గతంలో అప్రెంటిస్ విధానం రద్దు కోసం ఓ పదహైదు సంవత్సరాల పోరాటం, సుదీర్ఘ పోరాటం చేసి అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేసుకున్న ఘనత ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా ఉంది. అయితే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం మళ్ళీ అప్రెంటిస్ విధానంతో నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ జీవో కాపీలను దగ్ధం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రిని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు ఉద్యోగుల పట్ల ఎందుకు ఇంత నిరంకుశ వైఖరి అవలంబిస్తున్నారో మీరు స్పష్టం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో పోస్టు కూడా అరకొరగా ఉన్నాయి తప్ప దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై వేల పోస్టులు ఖాళీ ఉంటే మీరు ఇప్పుడు ఆరు వేల పోస్టులతో డిఎస్సి ఇవ్వటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు మళ్ళీ అప్రెంటిస్ పేరుతో రెండు సంవత్సరాలను మాతో వెట్టి చాకరీ చేయించుకోవాలని చూస్తే సహించేది లేదని మీరు వెంటనే డిఎస్సి ఇచ్చిన అప్రెంటిస్ విధానం ఇచ్చిన జీవోను రద్దు చేసి రెగ్యులర్ ప్రాతిపదికన డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. అయ్యా, గత నాలుగు సంవత్సరాలుగా నిరుద్యోగులు కో కొల్లలతో మరి ఎంతో ఎదురు చూపులతో ఈరోజు ఎదురు చూసి మెగా డిఎస్సి వస్తుంది అని ఎన్నో ఊహల్లో ఉన్నటువంటి వారికి మరి ఆ మెగా డిఎస్సి వదలకపోను ఆరు వేల పోస్టులతో మాత్రమే అరాకొరగా వదిలినటువంటి ఈ పోస్టులను మరి ఆ వదిలిన పోస్టులు కూడా ఈ రోజు రెగ్యులర్ ప్రాతిపదికన కాకుండా ఒక అప్రెంటిస్ విధానాన్ని, దుర్మార్గపూరితమైనటువంటి ఆ విధానాన్ని తీసుకువస్తూ నోటిఫికేషన్ వదలడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇదే అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించుకోవడంలో మరి ఆ రోజు ఉపాధ్యాయ సంఘాలుగా యూటీఎఫ్ గా మేము ముందుండి మా పదమూడు రోజులు సమ్మె చేసి ఆ రోజు అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించుకున్నాం. మరి ఈ ముఖ్యమంత్రి నాన్నగారు అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేస్తే అధికారంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు తిరిగి మళ్ళీ ఈ యొక్క అప్రెంటిస్ విధానాన్ని తీసుకురావడం అనేటువంటిది ఎంతవరకు సబబో ఈ విధంగా ఆలోచించుకోవాలి. మేము ఈరోజు ఉపాధ్యాయ సంఘాలుగా పాత పెన్షన్ను పునరుద్ధరించాలని, అలాగే మా న్యాయబద్ధమైన ఆ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వం పైన పోరాటాలు చేస్తూ ఉంటే ప్రభుత్వం లేని కొత్త సమస్యలను సృష్టించి మరి మా అందరి యొక్క దారి మళ్లించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోవడం అనేటువంటి చాలా సిగ్గుచేటు. మరి నిరుద్యోగ యువత ఈరోజు ఒక ఉద్యోగం వస్తే ఇప్పుడున్న పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో మంచి వేతనాలు వస్తే మెరుగైన జీవనాన్ని అవలంబించాలనుకున్నటువంటి వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. అప్రెంటిస్ విధానంతో ఇచ్చినటువంటి ఈ జీవోను వెంటనే రద్దు చేసి రెగ్యులర్ ప్రాతిపదికన ఈ యొక్క నియామకాలు జరిపే విధంగా, మెగా డిఎస్సి ప్రకటించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వం పైన ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగ యువత అందరం కలిసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.